హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి ఇండియాలో ఉన్న తల్లిదండ్రుల బాధలు కష్టాలు, అమెరికాలో ఉన్న పిల్లల బాధలు కష్టాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మనం ఇండియా నుండి అమెరికా వెళ్ళేటప్పుడు ఇంతకు ముందు గతంలో గనకైతే ఏదంటే అది తీసుకుని వెళ్తా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏం తీసుకెళ్ళటానికి వీల్లేదంట. అంటే పిండి వంటలు కావచ్చు, కారాలు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, అలాంటిది కూడా ఏమీ తీసుకెళ్లకుండా ఒట్టి చేతులతో మాత్రమే వెళ్ళాలంట. అలా కాకుండా మనం ఏదైనా తీసుకెళ్ళామా ఫైనే. అంతేకాదు, దీనికంటే ముందు కూడా నేను చాలా వీడియోలు చేశాను. చాలా వీడియోల్లో చాలా వరకు అంటే మనకు 24 kgs మనకి తీసుకెళ్ళటానికి అయితే అవకాశం ఇస్తారు. ఆ తీసుకెళ్లే దాంట్లో మనం కొన్ని కొన్ని ఐటమ్స్ అంటే ఇవి తీసుకెళ్ళొచ్చు, ఇవి తీసుకెళ్ళొచ్చు అని చెప్పి నేను చాలా వీడియోలు చేశాను దీనికన్నా ముందు. ఇండియా నుండి అమెరికా వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళకూడదు అని. అలాంటిది ఇవాళ ఇప్పుడున్న అంటే ప్రజెంట్ వచ్చిన న్యూస్ ఏమిటంటే ఏమీ తీసుకెళ్ళకూడదు. తల్లిదండ్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు. ఇప్పుడు మామూలుగా గతంలో ఎలా ఉంటుందంటే, ఎవరన్నా వెళ్తున్నారు అమెరికా అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు మా బాబు అక్కడ మీరు ఎక్కడైతే దిగుతున్నారో ఎయిర్పోర్ట్లో అక్కడికి మా బాబు మా పాప వస్తారు, ఇది ఈ బ్యాగ్ వాళ్ళకి ఇవ్వండి, ఈ పార్సల్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి పంపిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే కొరియర్లో పంపిస్తే మనీ కొంచెం ఎక్కువ అవుతుందని కావచ్చు, ఏదన్నా కానీ ఇలా ఇచ్చి పంపిస్తూ ఉండేవాళ్ళు. పంపిస్తే అది అక్కడ వాళ్ళు ఎయిర్పోర్ట్లో దిగంగానే వాళ్ళు వచ్చి తీసుకెళ్తా ఉండేవాళ్ళు పిల్లలు. అందులో అసలు పచ్చళ్ళ కోసం కానీ పిండి వంటల కోసం కానీ అమెరికాలో ఉన్న పిల్లలు ఆవురావురంటూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇండియా నుండి పచ్చళ్ళు వస్తున్నాయి అన్నా, లేదంటే పిండి వంటలు వస్తున్నాయి అన్నా, అసలు ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా ఇండియా వచ్చి మళ్ళీ రిటర్న్ అమెరికా వెళ్తున్నారు అన్నా కూడా ఆ రూమ్ లో ఉన్న పిల్లలు అందరూ ఎదురు చూస్తారు, పచ్చళ్ళు తీసుకొస్తారు అని, పిండి వంటలు తీసుకొస్తారు అని. అంటే అమెరికాలో పచ్చళ్ళు దొరకవా అంటే పచ్చళ్ళు దొరుకుతాయి, పిండి వంటలు దొరకవంటే దొరుకుతాయి. ఏది ఉన్నా కానీ ఇంటి దగ్గర నుంచి అంటే మన ఇంటి దగ్గర నుంచి వచ్చే వాటి కోసం అంతగా ఎదురు చూస్తారు పిల్లలు. అలాంటివన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళటానికి లేదు అని చెప్పారు. పచ్చళ్ళు కానివ్వండి, అలానే పచ్చళ్ళు అంటే చాలా రకాల పచ్చళ్ళు ఉంటాయి కదా, ఏ పచ్చడి తీసుకెళ్ళటానికి లేదు. అంటే నాన్ వెజ్ గురించి చెప్పలేదు నేను ఇక్కడ, నాన్ వెజ్ అసలు తీసుకెళ్ళకూడదు. నాన్ వెజ్ కాకుండానే మామూలుగా వెజ్ పచ్చళ్ళు కూడా చాలా ఉన్నాయి కదా, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా ఇప్పుడు టమాటా పచ్చడి కావచ్చు, కార పచ్చడి కావచ్చు, మామిడికాయ పచ్చడి కావచ్చు, ఇలాంటి పచ్చళ్ళు కూడా ఏం తీసుకెళ్ళటానికి లేదు. అలానే వెళ్తా వెళ్తా మునగాకు కారం అని, కరివేపాకు కారం అని ఇలాంటివి కూడా బోలెడు తీసుకెళ్తా ఉంటాం, ఇవి తీసుకెళ్ళటానికి లేదు. పిండి వంటలు అంటే ముఖ్యంగా అసలు సంక్రాంతి పండుగ వస్తుందంటే అరిసెలు కంపల్సరీ కదా, అవి తీసుకెళ్ళటానికి లేదు. లడ్డూలు కానీ, చెక్కలు కానివ్వండి, చక్రాలు కానివ్వండి, కజ్జికాయలు కానీ, పూస మిఠాయి కానీ అసలు ఇంకేది తీసుకెళ్ళటానికి లేదు అని చెప్తున్నారు. ఏమి అంటే ఇప్పుడు మనం ఎలా వెళ్తున్నాం అనుకోండి, సపోజ్ చెప్తా, 6 నెలలకో సంవత్సరానికో వెళ్తున్నాము, చాలా మంది అమెరికా వెళ్తున్నాం కదా. అలా వెళ్ళేటప్పుడు కూడా మనం 24 kgs తీసుకెళ్ళటానికి వాళ్ళైతే మనకి ఒక అవకాశం ఇస్తారు కదా. 24 kgs అనేది ప్రతి మనిషికి అంటే ప్రతి పర్సన్కు ఒక 24 kgs bag అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ అలాంటిది కూడా ఇప్పుడు ఆ 24 kgs ఏం తీసుకెళ్ళాలి? కేవలం మన బట్టలు మాత్రమే తీసుకెళ్ళాలా? ఇంకంతే, అంతకుమించి ఏం లేదంట. మన బట్టలు కాకుండా మళ్ళీ ఏరే వాళ్ళు ఏమన్నా తీసుకెళ్ళినా కూడా దానికి కూడా వాళ్ళు ఫైన్ వేస్తారంట. అంటే ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత వాళ్ళని ఏముంది ఏందని చెక్ చేసేసి పక్కకు తీసి దాంట్లో ఏమున్నాయన్న చూసి ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నాయి అని తెలిస్తే మాత్రం భారీ ఎత్తున వాళ్ళు జరిమానా వేస్తారంట. అంటే ఇప్పుడున్న ట్రంప్ ప్రభుత్వం ఏంటంటే ఏ ఒక్క అవకాశాన్ని కూడా వాళ్ళు వదులుకోకుండా ప్రతి దాంట్లో డబ్బు సంపాదించాలి అన్న దురుద్దేశంతో ఇలా అంతే. ఇంక లేకపోతే ఏముంది అసలు? నిజంగానే దురుద్దేశం కాకపోతే ఏమంటారు దీన్ని? ఇది మరీ దారుణమైన విషయం. ఎందుకంటే ఇండియా నుండి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే పిల్లల కోసం అనేది తీసుకెళ్తూ ఉంటారు. అసలు స్పీడ్ తీసుకెళ్లకుండా ఎవరు వెళ్ళరు. ముఖ్యంగా అసలు మన అరిసెలు తీసుకెళ్లకుండా ఎవరైనా వెళ్తారా? అరిసెలు ఏంటి, పూస మిఠాయి ఏంటి, అసలు ఏదైనా వెళ్తూ వెళ్తూ ఇవన్నీ తీసుకుని వెళ్తా ఉంటాం. తీసుకెళ్తే ఇప్పుడు మేము భారీ ఎత్తున జరిమానా వేస్తాము, ట్యాక్స్ వేస్తాము, సుంకాలు వేస్తామంటే ఏంటిది నాకు అర్థం కాకూడదు. ఎంత చిన్న చిన్న వాటికి కూడా తీసుకెళ్ళిన కాడికి ఇంకా వెళ్ళటం ఎందుకు అసలు? కొంతమంది వెళ్తుంది అసలు అవన్నీ ఇచ్చి రావటం కోసం, ఇచ్చి ఒక నెల 2 నెలలు ఉండి వస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో వెళ్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా ఊరికి వట్టి చేతులతోటి ఊపుకుంటా వెళ్ళటం, ఊపుకుంటా రావటమా? అలా ఇలా అసలు ఇంకా ఇక్కడ మరీ ముఖ్యంగా కారం కూడా అసలు చాలా వరకు నేనైతే కారం అయితే చాలా పంపిస్తా ఉంటాను. సంవత్సరానికి సంవత్సరాలు సంవత్సరాలు సరిపడా కారం కూడా పంపిస్తూ ఉంటా. ఇప్పుడు ఈ కారం కూడా పంపించకపోతే పిల్లలు ఏం తింటారు అక్కడ? అసలు నాకు అర్థం కాక అక్కడ ఉన్న మిర్చి అది అసలు అంత దాని గురించి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎలా ఉంది ఏంది ఇవన్నీ కూడా మన ఇండియా నుండి వెళ్తా ఉంటుంది కారపొడి అంతా కూడా. అక్కడ ప్రత్యేకంగా మనకేం కారపొడి అలా కూడా ఏం దొరకదు అమెరికాలో. అమెరికన్స్ తినే కారం అది అసలు మనకు అసలు ఏం తింటారు ఏందన్నది కూడా తెలియదు. కానీ మన ఇండియన్ మార్కెట్లోనే ఉంటుంది కారం అంతా కూడా. ఆ కారం అంతా కూడా ఇండియన్ మార్కెట్లో ఉన్న కారం అంతా కూడా మన ఇండియాలో తయారయ్యే కారమే కదా. ఇక్కడ తొడాలు తీపిచ్చి ఇక్కడ కారం కొట్టి ప్యాకింగ్ చేసి పంపించే కారమే. అలాంటి కారం ఎంత మంచి మీకు ప్యాకింగ్ అంటే ఎంత మంచి కంపెనీ అయినా కూడా అక్కడ అదంతా వచ్చేదంతా కూడా నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ కారం ఎలా తయారు చేస్తారు ఏంది అదంతా కూడా అంతా కెమికల్ రంగులు ఇంకా ఇవన్నీ చెప్పేది కాదులే. కాబట్టి మనం ఇండియా నుంచే పంపించుకోవాలి అసలు ముందు మెయిన్ ఏదైనా మన ఇంట్లో తయారు చేసుకున్నదే కావాలి. ఇలాంటివన్నీ కూడా ఇంక ఇప్పుడు ఆపితే ఇంకా ట్యాక్స్ వేస్తామంటే ఇంక ఎంత వేసినా కూడా ట్యాక్స్ ఇంకా తప్పదు, మనకి పంపించాల్సిందే. వీళ్ళు ట్యాక్స్ వేస్తున్నారు కదా అని చెప్పేసి ఆపేసేది ఏమి ఉండదు. ఎందుకంటే మనం ఆపితే ఏం తింటారు? నిజంగానే పంపించాల్సిందే, తప్పదు. ఎంత ట్యాక్స్ వేసినా పంపించాల్సిందే. ఈ నాలుగేళ్ళకి ఏదైనా సరే ఇంకా పాపమా పుణ్యమా ఇంకా తీసి పక్కన పెడితే ఇక బ్యాడ్ లక్ అనుకుంటే అనుభవించాల్సింది ఏదైనా. ఇప్పుడు మనం ఇంత శాస్త్రం చెప్పినట్టు కావాలని గెలిపించారు అందరూ. కావాలని గెలిపించిన తర్వాత ఇంక ఏదైనా ఇంక ఇలాంటి సమస్యలు, ఇంక ఉద్యోగాలు పోయినా తప్పదు, అలానే ఇంకా ట్యాక్స్ వేసినా తప్పదు, వాళ్ళు పంపించినా తప్పదు, ఏం చేసినా తప్పదు. ఈ 4 సంవత్సరాలు ఇక తప్పని పరిస్థితి. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఇంకెలాగో ఉండదులే, ఒక 5-6 నెలలు ఎలక్షన్ ఉన్నాయనగానే ఇంక వదిలేస్తారు. ఇప్పుడు ఒక 5-6 నెలలు గడిచిపోయింది, ఇలా ఉంటుంది, ఇంకా తప్పేది ఏం లేదు. కాకపోతే ఇప్పుడు మనం ఇంకొక విషయం కూడా ఏంటంటే, గతంలో నేను చెప్పిన వీడియోలన్నీ కూడా తీసుకెళ్ళొచ్చు తీసుకెళ్ళొచ్చు అని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇంకెవరు ఏం తీసుకెళ్ళకండి, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఏం తీసుకెళ్ళినా కూడా ఇంకా మీకు ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత పక్క తీయటం కానీ, ట్యాక్స్ వేయటం కానీ, ఇంక ఇలాంటివన్నీ కూడా భరించలేని ఇవన్నీ, కాబట్టి తీసుకెళ్ళకండి. ఇంకో విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది కూడా ఏంటంటే, మనం ఎవరన్నా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత, ఈ విషయం మీకు పోయిన వీడియోలో కూడా చెప్పలేదు, నేను మర్చిపోయాను. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతాం కదా, ఎంటర్ అయినప్పుడు అక్కడ మనకి చెకింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ చెకింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత కొంతమంది ఏంటంటే గబుక్కన్న వాళ్ళ చేతిలో ఉన్నది ఏదో ఒక బ్యాగ్ మనకి ఇస్తారు. ఎందుకంటే ఏదన్నా కానీ సంథింగ్ అందులో ఏదో ఉండి ఉంటది, మనకి ఇస్తా ఉంటారు. పొరపాటున ఇలాంటివి కూడా తీసుకోకండి, ఎందుకంటే ఆ బ్యాగ్లో ఏముందో తెలియదు, వాళ్ళు తప్పుకుంటారు, అది చివరికి మంది అని చెప్తారు వాళ్ళు. కాబట్టి ఇలాంటివి కూడా మనం ఎవరిది ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత పొరపాటున కూడా ఎవరు వస్తున్నా మనం తీసుకోవటం కానీ, వాళ్ళు ఏం చెప్తారంటే ఇది కొంచెం అవతలకి వెళ్ళిన తర్వాత మేము తీసుకుంటాంలే కాసేపు పట్టుకోండి అని, కానీ ఇలాంటివి కూడా మీరు మొగ్గు చూపకండి, ఎందుకంటే తెలియదు కదా ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంది అన్నది. కాబట్టి ఎవరికైనా సరే కొంచెం దూరంగా ఉంటే మంచిది. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.